Hi friends, welcome back our channel Rythu Vedika. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం ఆ రాష్ట్ర ప్రజలకు మరొక గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. అదేమిటో తెలుసుకునే ముందు మీరు గనక మా ఛానల్ని మొదటిసారి వీక్షించినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయగలరు. వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో అనేక హామీలను అయితే ఇవ్వడం జరిగింది. అందులో ముఖ్యంగా రైతులకు సంబంధించి వివిధ హామీలను అయితే మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. ఇందులో భాగంగానే కౌలు రైతులను ఆదుకునే ఒక పథకాన్ని మాత్రం నిన్న జరిగిన బడ్జెట్ సమావేశంలో చెప్పడం జరిగింది. అదేమిటంటే, కౌలు రైతులకు వారి పెట్టుబడి సహాయం కింద ఏటా 20,000 రూపాయలు ఇస్తామని ప్రచారంలో చెప్పడం జరిగింది. అందుకు అనుకూలంగానే జరుగుతున్న బడ్జెట్ సమావేశంలో ప్రతి కౌలు రైతుకు 20,000 రూపాయల చొప్పున ప్రతి 6 నెలలకు ఒకసారి 10,000 రూపాయలు వారి యొక్క అకౌంట్లలో జమ చేస్తామని వారు నిన్న తెలియజేయడం జరిగింది. ఇందుకోసం వివిధ మార్గదర్శకాలను కూడా త్వరలోనే విడుదల చేస్తామని వారు చెప్పడం జరిగింది. దీని యొక్క వివరణ వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కూడా స్పందించి త్వరలోనే సర్వేల ద్వారా కౌలు రైతులకు ఏటా 20,000 రూపాయల చొప్పున 6 నెలలకు ఒకసారి 10,000 రూపాయలను కౌలు రైతుల అకౌంట్లో జమ చేస్తామని వారు చెప్పడం జరిగింది. ఇందుకోసం త్వరలోనే ఒక కమిటీని వేసి కౌలు రైతులను ఆదుకునే విధంగా వారు ప్రక్రియ చేపడదామని చెప్పడం జరిగింది. ఇందుకోసం యజమానులు అనగా కౌలు రైతులు చేస్తున్న యజమాని పట్టాదారు పాస్బుక్ ఎటువంటి తప్పులు లేకుండా చూసుకొని కౌలు చేస్తున్న రైతులకు ఆదుకోవాలని యజమానులకు వారు చెప్పడం జరుగుతుంది. త్వరలోనే దీని గురించి ఒక కమిటీ వేసి రైతులను ఆదుకునే ప్రక్రియ మాత్రం ఖచ్చితంగా చేపడతామని రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ డైలీ ఫాలో అవ్వండి. Thank you.